ఈరోజు వీడియోలో మారేడు ఒత్తిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. దీనినే బిల్వ ఒత్తి అని కూడా అంటారండి. బిల్వ పత్రాలంటే శివుడికి చాలా ప్రీతికరమైనవి కదా. అలాగే ఒత్తులతో దాన్ని ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఇలా పత్తితోటి తాడుని పోసుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ పత్తిని తీసుకుంటున్నాను. దీన్ని ముందర ఏ నలకలు లేకుండా అలాగే గింజలు లేకుండా పూర్తిగా బాగు చేసుకోవాలి. ఇక్కడ నేను పాలతోటి ఈ విధంగా దారంలా పోస్తున్నానండి. పాలు పచ్చి పాలను మాత్రమే వాడాలి, కాచిన పాలు వాడకూడదు. అలాగే విభూదితో కూడా ఇలా దారం కింద పోసుకోవచ్చు. ఇదేమీ పెద్ద కష్టమైన పనేం కాదండి. 1-2 సార్లు ట్రై చేస్తే చాలా సన్నగా ఇలా దారంలా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా దారంలా పోసుకోవాలి. చాలామందికి తెలిసిన విషయమే అండి, కానీ తెలియని వారి కోసం చెప్తున్నాను. ఆదివారం సోమవారం పత్తిని బాగు చేసుకోకూడదండి. అలాగే ఒత్తుల్ని కూడా చేసుకోకూడదు. కాబట్టి మిగతా రోజుల్లో చేసుకోండి. అలాగే సాయం సంధ్యా సమయంలో ఒత్తుల్ని చేసుకోరు. అలాగే మంచి బట్టలతో ఒత్తుల్ని చేసుకోవాలండి. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే శ్రద్ధ అంతే అండి. ఎంత శ్రద్ధగా చేస్తే దేవుడి మీద అంత ఏకాగ్రత కుదురుతుంది. చూశారు కదా, ఈ విధంగా దారాన్ని పోసుకున్న తర్వాత దీనిని నేను ఇక్కడ 12 రౌండ్లు చేతికి చుడుతున్నాను. మీరు ఏదైనా అట్టముక్కకైనా సరే ఇలా చుట్టుకోవచ్చు. ఇక్కడ నేను 12 వరుసల్ని ఈ విధంగా చుడుతున్నాను. ఆ తర్వాత దానిని 10 ముక్కల కింద చేస్తాను. అంటే 12 × 10 120 ఒత్తులు అవుతాయన్నమాట. ఇలా 3 చేస్తే 360 అవుతాయి. ఆ తర్వాత నేను ఎక్స్ట్రా 5 ఒత్తుల్ని యాడ్ చేసి ఈ బిల్వ ఒత్తిని తయారు చేస్తాను. ఇది 365 ఒత్తులతో చేసే మారేడు ఒత్తండి. నేను ఇక్కడ 12 వరుసల్ని పోసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి 12 ఉన్నాయో లేదో చెక్ చేసుకుని అప్పుడు దాన్ని మధ్యలోకి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ కత్తిరిని వాడకూడదండి, చేత్తోనే దీన్ని ఇలా తుంపాలి. చూశారు కదా, ఈ విధంగా మధ్యలోకి తుంపుకోండి. ఆ తర్వాత వీటిని 10 భాగాలు చేయాలి. కొంచెం జాగ్రత్తగా ఇక్కడ అన్నీ పట్టుకుని అప్పుడు లాగండి, లేకపోతే ఎగుడు దిగుడు వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ ఒత్తుల సంఖ్య తేడా వచ్చేస్తుంది. చూశారు కదా, రెండు చేతులతోటి గట్టిగా పట్టుకుని అప్పుడు లాగితే సమానంగా వస్తాయి. ఈ విధంగా 10 సమాన భాగాల కింద చేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటినీ కూడా ఒకే వరుసలో ఒక ఒత్తి కింద చేసుకోండి. అటు ఇటు పెట్టేస్తే మళ్ళీ ఎగుడు దిగుడు వచ్చేస్తాయి. చూశారు కదా, ఈ విధంగా అన్నీ ఒకే చోటకి వచ్చిన తర్వాత రెండు కొనల్ని కొద్దిగా విభూతితో కానీ పాలతో కానీ ఈ విధంగా దగ్గరికి చేర్చి పక్కన పెట్టుకోండి. అప్పుడు మనకి మారేడాకు ఏ విధంగా అయితే ఉంటుందో అలా ఒత్తి తయారవుతుంది. మధ్యలో కదపకుండా అటు చివర ఇటు చివర మాత్రమే వత్తిలాగా చేసుకోండి. చూశారు కదా, నేను ఇలాగా 3 చేశాను. ఇందాక చెప్పినట్టు ఇలా మొత్తం 3 చేస్తే 360 ఒత్తులు అవుతాయండి. ఇంకా మనకి ఎక్స్ట్రా 5 ఒత్తులు కావాలి. అందుకోసం నేను మళ్ళీ పత్తితోటి దారం కింద పోసుకుని దాన్ని ఈ విధంగా 5 ఒత్తుల కింద తుంపుతున్నాను. ఆ తర్వాత ఈ 5 ఒత్తుల్ని ఏదో ఒక ఒత్తిలోకి కలపండి. అప్పుడు మనకి 365 ఒత్తి తయారవుతుంది. దాంతో మనం మారేడు ఒత్తిని తయారు చేసుకుందాం. చూశారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ఒత్తిలోకి వీటిని యాడ్ చేయండి. చూశారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత 3 కొనల్ని పట్టుకుని మళ్ళీ దానికి దూదిని యాడ్ చేస్తూ ఒత్తి కింద తయారు చేసుకోవాలి. అంతేనండి, మారేడు ఒత్తి తయారైపోతుంది. మారేడు దళాలంటే శివుడికి చాలా ప్రీతికరమైనవండి. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో ఈ ఒత్తిని తయారు చేసుకుని వెలిగించే ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి కామెంట్ చేయండి. నిత్యం దీపం పెట్టుకునే పువ్వొత్తుల్ని, కాడొత్తుల్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు నచ్చితే తప్పనిసరిగా ఒకసారి చూడండి. Thank you so much.